తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడికి ముఖ్యంగా విన్నవించడం, మా పాలయేగరి కుటుంబములు సభ్యులు ఎప్పటి నుంచో కూడా తెలుగుదేశం పార్టీకి అండదండలుగా ఉన్నారు. ప్రతి ఒక్కరూ మన పార్టీ గెలిచాలని అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్నారు. కానీ మా పాలేకరి కులస్తులకు ఈ రోడ్డు సౌకర్యం లేకుండా పోవడం చాలా దారుణం. ముఖ్యంగా వనంరెడ్డి గారిపల్లి గ్రామం, నైన్వారపల్లికి చెందిన కురబలకోట మండలం, తంబళ్ళపల్లి నియోజకవర్గం మా పాలేకరి కులస్తులకు రోడ్డు సౌకర్యం లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఈ రోడ్డు సౌకర్యం కల్పించాలని మేము చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లి రోడ్డు సౌకర్యం కల్పించడానికి అవకాశం కల్పిస్తామని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం.
మాది తంబళ్ళపల్లి నియోజకవర్గం, కురబలకోట మండలం, వనమరెడ్డి గారిపల్లి పంచాయతీ. సో మేము పుట్టినప్పటి నుంచి టీడీపీ పార్టీలో ఉన్నాం. మాకు ఈ ఊరికి రోడ్డు సౌకర్యం లేదు. రోడ్డు సౌకర్యం కల్పించాల్సిందిగా కోరుతున్నాం.
చాలే.
మేము పుట్టినప్పటి నుంచి ఈ ఊరిలోనే ఉన్నాం. ఇదే ఈ ఊరికి రోడ్డు సౌకర్యం లేదు. రోడ్డు సౌకర్యం కల్పించాల్సిందిగా కోరుతున్నాం.
మేము పుట్టినప్పటి నుంచి ఈ ఊరికి రోడ్డు సౌకర్యం లేదు. టీడీపీలో ఉన్నాము. మాకు రోడ్డు వేయించాలని ప్రార్థిస్తున్నాము చంద్రబాబు నాయుడు.